ఈరోజు చొప్రాడలో కార్తిక్ మహారాజ్ సన్నిధిలో ఇరవై రెండవ పాదయాత్ర వాల్ పోస్టరు కార్యక్రమం ఇక్కడ అంటే ఆవిష్కరించడం జరిగింది. ముఖ్యంగా ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు అంటే ఈరోజు ఇక్కడ బాబా పర్మిషన్ తీసుకొని ఇరవై రెండవ పాదయాత్ర కొరకు మంచిర్యాల పంచముఖ హనుమాన్ టెంపుల్ నుండి ఇరవై తొమ్మిది డిసెంబర్ ఇరవై తొమ్మిదిన ఈ పాదయాత్ర ఉదయం ఐదున్నరకు స్టార్ట్ అవుతుంది. ఈ పాదయాత్రలో పాల్గొనే భక్తులు మంచిర్యాల కావచ్చు, ఈ దారి అంటే ఇప్పుడు మూడు రోజుల పాదయాత్రలో మంచిర్యాల నుండి మందమర్రి, బెల్లంపల్లి, అదేవిధంగా సిర్పూర్ కాకినారు కాకినారు రేచిని ఈ విధంగా పాదయాత్ర ఉంటుంది. ఈ ప్రాంతం నుండి వచ్చే భక్తులు కూడా ఇందులో యాడ్ కావచ్చు. అదేవిధంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున కార్తీక్ బాబా భక్తులు పాల్గొని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ పాదయాత్ర ఉద్దేశం ఏంటిదంటే సనాతన ధర్మం ఒక లక్ష్యం, సనాతన ధర్మం కాపాడాలని, లోక కళ్యాణం కొరకు భారతీయులందరూ హిందువులందరూ ఐక్యతగా ఉండాలనే ఉద్దేశంతో ఈ పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. కావున పెద్ద ఎత్తున యువత ఈ పాదయాత్రలో పాల్గొని ఈ సనాతన ధర్మాన్ని కాపాడాలని కాపాడాలని ఈ థర్టీ ఫస్ట్కు కేకులు, మద్యము, మాంసం తినుకుంటూ అంటే మన సాంప్రదాయానికి విరుద్ధంగా ఉంటుంది కాబట్టి ఈ పాదయాత్రను ప్రారంభించడం జరిగింది. ఈ పాదయాత్ర రామన్న కావచ్చు, కిషన్ కావచ్చు, మల్లన్న కావచ్చు, గంగన్న ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇది ఇరవై రెండవ సంవత్సరం విజయవంతంగా జరుగుతున్నది. కావున ఈ ఈ పాదయాత్రలో ఎంతోమంది దాతలు కూడా ముందుకొచ్చి ఈ సాములకు పొద్దున అల్పాహారం కావచ్చు, మధ్యాహ్నం భోజనం కావచ్చు, రాత్రి భోజనమే కావచ్చు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ సాములకు కూడా కార్తీక్ బాబా ఈ హనుమాన్ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ జై కార్తీక్ స్వామికి.
కార్తీక స్వామి మహారాజ్.
మంచిర్యాల నుండి చప్రాల పాదయాత్ర ఇరవై రెండవ పాదయాత్ర ఈ సంవత్సరం డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు నాడు స్టార్ట్ అవుతుందండి. బాబా భక్తులందరికీ మనవి, ఇట్టి పాదయాత్రలో అధిక సంఖ్యలో పాల్గొనాలని మనవి చేస్తున్నాం. ఇరవై తొమ్మిది ఉదయం హనుమాన్ టెంపుల్ మంచిర్యాల నుంచి పాల్గొని బయలుదేరి మనం ఇరవై తొమ్మిది నైట్ వరకు రెబ్బన చేరుకుంటాం. రెబ్బన నుంచి ముప్పై తారీఖు నుంచి ఉదయం ఉదయం స్టార్ట్ అయ్యి టోంకిని ముప్పై తారీఖు నైట్ చేరుకుంటాం. ముప్పై ఒకటి ఉదయం బయలుదేరి టోంకి నుంచి బయలుదేరి ముప్పై ఒకటో తారీఖు చప్రాల శ్రీ కార్తీక స్వామి మహారాజ్ టెంపుల్ చేరుకొని ఇటు కార్యక్రమాన్ని మనం చేసుకొని ఒకటో తారీఖు కొత్త సంవత్సరం రోజున ఉదయం ఒకటో తారీఖు రోజు పూజలు నిర్వహించి ఇటు కార్యక్రమం చేస్తున్నాం. ఇది అందరికీ తెలిసిన విషయమే. గత ఇరవై ఒక్క సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని ఇది ఇరవై రెండో పాదయాత్ర అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనాలని మనవి చేస్తున్నాం. ఇటు యాత్రలో పాల్గొనే వాళ్ళు చాలా జాగ్రత్తగా నదులు దాటేటప్పుడు కానీ రోడ్డు వెంబడి నడిచేటప్పుడు కానీ కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ రావాలని కోరుకుంటున్నాం సార్. అధిక సంఖ్యలో ఇటు పాదయాత్రలో పాల్గొనాలని మనవి.